ఈ యొక్క రెండవ ఆదివారం రోజున వెలిగించే ఊదా రంగు కొవ్వొత్తి శాంతికి చిహ్నం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన యొక్క హృదయాలను, మన యొక్క కుటుంబాలలో శాంతి లేకుండా, శాంతి ఏర్పరచుకోకుండా మనం ఎన్ని క్రిస్మస్ పండగలు చేసుకున్నా సరే అవి వ్యర్థమే, బూడిదలో పోసినటువంటి పాయసం లాగే ఉంటుంది. కావున ఈ యొక్క రెండవ ఆదివారం రోజు మనమందరము కూడా మన యొక్క హృదయాలలో, మన యొక్క సంఘాలలో శాంతి, ప్రశాంతత ఉండాలని ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. మనల్ని మనము శాంతి పరులుగా చేసుకోవడం కోసం ఆ యొక్క రెండో ఆదివారం అంతయు ధ్యానాలతో, మెడిటేషన్స్ తో మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. మన యొక్క హృదయంలో శాంతి ఉన్నప్పుడే ఆ యొక్క బాలయేసు మన యొక్క హృదయాల్లో జన్మిస్తాడు. మన యొక్క కుటుంబాల్లో శాంతి ఉన్నప్పుడే ఆ యొక్క బాలయేసు మన యొక్క కుటుంబాలలోనికి, మన యొక్క ఇళ్లలోనికి రావడం జరుగుతుంది. అలా కాకుండా మన యొక్క హృదయాలను శాంతి లేకుండా దురాశతో, కల్మషంతో, చెడు ఆలోచనలతో ఉంచుకున్న ఎడల ఆ బాలయేసు ఆ యొక్క హృదయంలోనికి వచ్చినా కూడా ఎటువంటి ఉపయోగము, సంతోషం ఉండదు. కావున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఆగమన కాలంలో రెండవ ఆదివారం నాడు మన యొక్క హృదయాలలో శాంతి ఉండాలని, మరి ముఖ్యంగా మన యొక్క సంఘాలలో శాంతి నెలకొల్పాలని, మన యొక్క దేశంలో, మన యొక్క ప్రపంచంలో శాంతి నెలకొల్పాలని ప్రార్థించుకుందాం.